సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం ఎల్ఐసిలో పార్టీలకు అతీతంగా బంగ్లాదేశ్ లో జరుగుతున్న అరాచకాలు, హిందువులపై భౌతిక దాడులపై నిరసన తెలుపుతూ కాలనీ ప్రజలందరూ ర్యాలీగా బయలుదేరారు. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను ఆపాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణమూర్తి చారి కాలనీ వాసులు హాజరయ్యారు.
వరకు కూడా మన గొంతుని హిందూ సమాజం, మిగతా సమాజాన్ని వదిలేద్దాం, మిగతా సమాజాన్ని పక్కకు పెడతాం. మెజారిటీ అయినటువంటి హిందూ సమాజాన్ని నిద్రలేపడానికి, జాగృతం చేయడానికి మనం ఈరోజు ఇక్కడ ఏకత్రీకరణ జరిగింది. హిందువులారా గమనించండి, తోవాలంటే కాదు, బావి ముందే తోమి ఉండాలి, అన్నం ముందే వండుకోవాలి. ఎందుకు అన్నం వండేలోపు ఆకలి తీరిపోతుంది. కాబట్టి ఈ స్పృహ అందరి లోపల కలిగించాలి. అది ఎట్లా కలిగించాలి? హిందువుల చైతన్యం ఎట్లా కలిగించాలి అంటే హిందువులు ఏం కోల్పోతున్నారు, అసలు హిందువులు ఏమి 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 జరుగుతుంది హిందూ పైన దాడులు అనేది ఎవరికి తెలియదు. ఎంతసేపు విషయ వాలసల్లో మొత్తం భోగాల్లో ఐశ్వర్యంలో పడిపోయినాం మనం. కానీ మనకు ఏమి జరుగుతుంది? మా కొడుకు ఇంజనీరింగ్ చేయాలన్నా, డాక్టర్ చేయాలి, ఏరోనాటికల్ చదివి విమానాన్ని ఎగిరించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి ఇల్లు లేవు. మూడు దశాబ్దాల పాటు టెంట్లలో తలదాస్తున్నారు హిందువులు. దోమల కాటికి, విష సర్పాలకి, తేళ్లకి వాటికి చాలా మంది అసూలు వాసారు. అక్కడ మహాపండితులు, వేద వేదాంగాలు చదివిన వాళ్ళు కూడా టెంట్లలో ఉండి చివరి క్షణాలు వాళ్ళు అక్కడ అరే గవర్నమెంట్ మా మాట వింటదా అనే ఆలోచనతో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ చచ్చిపోయిన వాళ్ళు ఇలా మనం పుట్టుంటాం మళ్ళీ చెప్పలేము, ఎందుకంటే చచ్చిపోయి కూడా ఇరవై ముప్పై ఏళ్ళు అయింది. ఇక్కడ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది కేవలం దేని వల్ల జరుగుతుంది అంటే అక్కడ ఉన్నటువంటి హిందూ వీడు పక్కనోడు, వాడు ముఖ్యమైన పర్వాలేదు నా వాడే నేను చూస్తాను అనుకున్నాడు. కానీ పక్కన ఉన్నోడే వీడిని పట్టించాడు అని తర్వాత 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 సంగతి గుర్తించాడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.